Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 2వ తేదీ సెప్టెంబర్ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీ అయితే కనిపిస్తుంది. చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్తాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళని కలిపేసినానా?
కలుపున్నాను.
భరోసా బాగున్నాయా గిల్లలు?
బాగున్నాయి.
మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారానికి?
ఇవి ఒక జత.
ఇది ఒక కాడి. ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి వాసెసులు, ఇక్కడ తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99 08 04 92 89.
99 08 04 92 లాస్ట్ 89. గాడి ముందు భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కానీ కానీ 1,20,000, 1,20,000. అబ్బో, వర్షం కారణంగా మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. చెప్పినారు కాడి రేటు
ఇది 1.48.
1,48,000 ఫ్రెండ్స్. మరి 1,48,000గా చెప్తున్నారు.
కలిపాను.
రెండు కూడా కలిపేసినాయి.
కడ వేసాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవేడు.
తొమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. గిలాల గురించి ఏం చెప్తారు?
గెలాల గ్యారంటీ ఇంకా.
భరోసా గ్యారంటీనే. నెంబర్ చెప్పండి మీది.
77.
77 నమస్తేనా 99 31 42 లాస్ట్ 9.
99. 31 42 9.
దాదాపు మంచి సైజుల వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం. 1.20, 1,20,000, 1,20,000 కన్నా. 20
15.
1.15. పళ్ళు ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
2 4.
రాతన వాసస్సులు ఫ్రెండ్స్. మరి మన తెలిసిన విషయమే వ్యాపారస్తులు. అంటే కాడ రేటు 1.25, 1,25,000గా చెప్తున్నారు.
1.20 చెప్పిన.
మరి చేతానికి
పరాస్ మాట రెండు పక్కల.
రెండు రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? మంచిది ఇచ్చినారా? ఇది ఒక నెంబర్ చెప్పండి మీరు.
96 52.
96 52 00 96 లాస్ట్ 61. 1.10, 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి? ఏది ఆరు పళ్ళు? ఇది కలిపిందా? ఎక్కడి నుంచి వచ్చారు? తెర్నకల్ వాసెస్లు. పక్కన పల్లెనా తెర్నకలేనా? తెర్నకల్. ప్రజెంట్ లొకేషన్ తెర్నకల్ వాసెస్లు, తెర్నకల్ మండల్, మన కర్నూలు జిల్లా. మీ పేరున? గిల్లలు బాపోతాయి భరోసా?
నెంబర్ చెప్పండి మీది. 95 81 60 71 లాస్ట్ 15. వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ప్రసంగి ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడ రేటు?
1.5 చెప్పిన.
1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000గా చెప్తున్నా.
కలిపినా.
ఎక్కడి నుంచి వచ్చాను?
పెద్ద వదిలిన.
భరోసా బాగున్నాయా?
బాగున్నాను.
నెంబర్ చెప్పండి మీది.
93 81 86 38 91.
93 81 86 38 91. ఎంతకి ఇచ్చారు ఒక జత?
ఇదైతే 80,000కి ఇచ్చినాను.
80. రైట్. ఫ్రెండ్స్, మన పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ మాత్రం సూపర్ అనే చెప్పుకోవచ్చు. ఎద్దులు కానీ కాడి రేటు 1,25,000, 1,25,000గా చెప్తున్నారు.
1.25.
మరి రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయా, కలిపినాయి?
కలిపినావనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములు వీడు.
తుమ్మలంబేడు.
ఎక్కడైనా కట్టుకో.
అంతే అండి. మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
3 జతలు వచ్చినా.
ఇచ్చేసినారా, ఉన్నాయా?
ఉన్నాయి.
నెంబర్ చెప్పండి మీరు.
93 47 88 10 75.
93 47 88 10 లాస్ట్ 75. రైట్. ఏం చెప్పినారు?
1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
తుమ్ములు వీడను.
Same location. Number చెప్పండి మీరు.
నెంబరు 63 04 63 72 34.
63 04 63 72 లాస్ట్ 34. ఇవి 1,15,000గా చెప్తున్నారండి. మరి 1,15,000. ఉన్నాయి ఉన్నాయినా? నడక బాగా చూడండి అందులో. రైట్. ఏం చెప్తున్నారు కాడి?
1.50 చెప్పిన.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
కడపలు.
గిలాల గురించినా?
గ్యారెంటీ.
రైట్.
కట్టుకోవచ్చు, ఇప్పుడు ఎట్లా అట్లా కట్టుకోవచ్చు.
గిలాలకైతే భరోసా ఇట్లే పోతాయంటారు.
భరోసా ఎట్లా ఇప్పుడే.
నెంబర్ చెప్పండి మీది.
8790 1914 92.
8790 1914 92. మీ పేరు?
నాగేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవీడు.
తుమ్మలంబేడు.
ఓకే.
ఫ్రెండ్స్, మరి ఇవి ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. దేశీయ సీమకూరలో ఒకటి ముర్రాలతో ఉంది, ఒకటి లేదు. వీటి వివరాలు మొత్తం ఇదే ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు.
58.
58,000, 58,000 చెప్తున్నారు. అబ్బో, దీని ఒకదానే మాస్ది.
అడ్డుపోటు పడింది అనుకుంటాడు అనే వరకు వాని ఎత్తుకుపోతాడు.
కాడి రేటు
125.
125, 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000కి చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయా?
పనులు కలిపేలే.
ఎక్కడి నుంచి వచ్చారు?
కైరిప్ల.
ఐరుపుల వాసస్సులు, ఇక్కడ ఆస్పరి మండలం, కర్నూలు జిల్లాలో.
బాగున్నాయి ఫుల్ భరోసా.
రైతులనే వ్యాపారమా?
రైతే.
రైతులు. మీది?
98 85 43 78 13.
98 85 43 78 లాస్ట్ 13. రైట్. అలాగే వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా ఒకదాన్ని పట్టినావా? ఇంకేం లేవనా? ఏనా పళ్ళు?
6 బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళల్లో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
120.
120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి వాజెస్. భరోసాతో గ్యారంటీనా?
గ్యారంటీ.
కలిపినా ఏమన్నా మనగల
బేరాలు జరుగుతున్నాయి, బేరానికి వచ్చినారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు జతలు మరి కిలాకాటు. ఏనా 160, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. మరి ఏనా పొలాలు ఉన్నాయి కలిపినాయి? కలిపినాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
ఫుల్ భరోసా.
గెలానికైనా ఏనా ఎందుకన్నా వస్తాయంటారు.
ఎందుకని కనుకో.
ఈ జతనే ఈ జత కూడా ఈ రెండు జతలు.
రెండు జతలు.
ఇవేం చెప్పినారు?
అవి 125 చెప్పా.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
పక్కన పల్లెనా ఆలూరేనా?
ఆలూరు.
మీ పేరున నెంబర్ చెప్పండి.
కొండయ్య. 95 73 57 12 50.
95 73 57 లాస్ట్ 12 50. ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలో ఏ జత, ఈ జత కానివ్వండి, ఆ జత కానివ్వండి. ఇవేం చెప్పినారు రేటు?
76.
ఎంత?
76.
76,000, 76,000 గాను. ఇవి 110, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. రెండు కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బలకవల్లి వాజేసులు. మీ పేరు?
Bhishma 76 71 91 01.
number 76719101 53. అయిపోయింది.
ఆ రెండు బాగానే
గొడమలు.
విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? 130, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ.
ఇక్కడ ప్రెజెంట్ లొకేషన్ పత్తికొండనా, పక్కన పల్లె?
పత్తికొండ.
పత్తికొండ.
సేద్యానికి. సేద్యం, సేద్యం.
నెంబర్ చెప్పండి.
9100.
9100.
59.
59.
61.
61.
59.
లాస్ట్ 59.
120.
120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మూడు యావ కాడి, యా జత సింగిల్?
ఈ రెండు జత.
ఈ రెండు కాడి, అదొకటి సింగిల్. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
140 చెప్పు.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. అదొకటి సింగిల్ అయితే?
ఇంకా 58.
58,000, 58,000గా చెప్తున్నారు. మరి గిరాలు బాపోతున్నాయి?
బాగున్నా కాలు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ములిబిడనా.
రైట్. నెంబర్ చెప్పండి.
91.
91.
00.
00.
52.
52.
60.
60.
12.
లాస్ట్ 12. చెప్తున్నారు కాడి రేటు?
125.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. రైట్. గెలలు బాపోతాయా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట నుంచి.
తుమ్మలం. దాంట్లో ఏముందా పెద్ద మనిషి. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
మదనంతపురం.
అనంతపురం వాసేస్తులా? మదనంతపురమా? మరి ఈ వారం ఎద్దులు మార్కెట్కు చూడనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా? మరి చూసిరా ఈ వారం ఎద్దులు కానీ రేటు కానీ ఏ విధంగా ఉన్నాయంటారు?
140, 150.
చెప్తారంటారా? మరి మీకైతే ఇంకా కుదరలే.
కుదరలే.
రైట్. నెంబర్ చెప్పండి.
62.
62.
81.
81.
38.
78.
38.
38.
51.
51, 71. ఏ జబర్దస్త్ ఇచ్చేసిరా? జబర్దస్త్ నీవు ఇంకా అయిపోయినా? పెద్ద ఆయన ఉంటే లెక్క. అన్నా, ఇచ్చేసి. బానా బానావా? ఇవి ఇచ్చేసిరా? అయిపోయిందా? ఏనా ఉన్నాయి ఇవి? నీవేనా? ఇట్లా పట్టు చూసే పట్టుకొచ్చా.
చూసా పడ్డాను.
కొండ్రే? ఏం చెప్తున్నారు రేట్ అయితే? అవునవునా? కానీ కానీ ఫ్రెండ్స్, మరి తుమ్లంబీడి వాసెస్లు అట. వీటి ఓనర్ దగ్గర వెళ్దాం. అవతల సైడ్కి బాగానే కనిపిస్తున్న కాడివి. ఓయ్.
ఏం చెప్పిన రేటు?
1.70.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. మరి గిరాలు పోతాయా భరోసా?
ప్రతిదానికి ఏదానికైనా.
రైట్. నెంబర్ చెప్పండి.
91 82.
91 52.
82.
82.
71.
71.
84.
84.
96.
96. రైట్. వీటి వివరాలు సేకరించాం.
ఇచ్చేవేనా?
పోయినా ఇవి?
లేదు.
ఉన్నాయి కదా?
ఉండవు.
ఏం చెప్పిన రేటు?
1.45.
1,45,000, 1,45,000కి బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
అవి తుమ్మిలిబిడు.
ఇప్పుడు ఇంతకుముందు ఎద్దు పట్టిపోయినా ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు అదే నెంబరేనా?
నంబరే. అదే నెంబర్.
ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడి కానీ ఈ కాడి నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు.
రెండు కార్లు.
కొమ్మలం బీడి వాసస్సుల ఎద్దులు ఇవన్నీ. ఇంకా ఆల్మోస్ట్ అంత అయితే కంప్లీట్ అయిపోయినట్టే మరే.
1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నా.
ఇప్పుడు వేసిన.
రైట్. ఎక్కడి నుంచి వచ్చాను?
మా తుమ్మలబీడు.
నెంబర్ చెప్పండి మీరు.
93.
93.
98.
98.
22.
22.
96.
96.
95.
95. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ప్రస్తుతానికి ఏ జత సరే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.